యాపిల్ మాడ్యూల్పై అవగాహన కరువు, అందుబాటులోకి వచ్చే 5 నెలలైనా ఎవరికి తెలియదు. యాపిల్ మాడ్యూల్పై అవగాహన అనేది ఇంతవరకు కరువు అయింది, ఎవరికి కూడా తెలుస్తలేదట. అందుబాటులోకి వచ్చే 5 నెలలైనా కానీ ఇంతవరకు తెలుస్తలేదట. ఏందో మరి చూద్దాం ఇక. ROR 2005 section 4(5 ప్రకారం అమలు. తహసీల్దార్ ఆర్డీఓల దగ్గర న్యాయం దక్కకపోతే ఫిర్యాదు, CCLA వరకు మొరపెట్టుకునే అవకాశం. ఏంటిది? అమలుకు అధికారులు సమేరమీరా, ప్రచారంపై ముందుకు రాని అఫీషియల్స్. అంటే ఏం జరుగుతుంది? 5 నెలలు అవుతున్నా కానీ ఇంతవరకు ఎవరికి చెప్తలేరట. ఎందుకోసం మరి? అందుబాటులోకి వచ్చి 5 నెలలు అయిన ఇంతవరకు ఎవరు చెప్తారంటే ఏం చెప్తారు మరి? రాష్ట్రంలో ధరణి పోర్టల్ ఉన్నన్ని రోజులు ఎవరికైనా అన్యాయం జరిగిందని భావిస్తే కోర్టుకు వెళ్లాల్సి వచ్చేది. సామాన్యులకు తహసీల్దార్ దగ్గర అన్యాయం జరిగిందని భావిస్తే కోర్టుకే వెళ్ళాలన్న నిబంధన పెట్టారు. అంత అప్పుడు ఉన్నది అదే కదా, అన్యాయం జరిగిందని చెప్తే ఆ కోర్టుకు పోవాలి, కోర్టులో తెలుసుకోవాలి, సింపుల్గా చెప్పేటోళ్ళు. కానీ అది ఎందాక అయింది? రాజ్యాంగ విరుద్ధంగా తమకు న్యాయం చేయాలని మొరపెట్టుకునే ప్రాథమిక హక్కును హరిస్తూ అప్పీల్ వ్యవస్థను తొలగించారు. ఎవరికైనా దరఖాస్తు చేసుకుంటే తహసీల్దార్ ఆర్డీఓ రాసిందే నివేదిక. పత్రాలన్నీ చూసి లేదా చూడకుండా పాత రికార్డులను పరిశీలించకుండా రిపోర్టు రాసి రిజెక్ట్ చేసినా అడిగే హక్కు లేదు. గతంలో ఎన్నో చూసినాము, ఆ రికార్డు చూసి చూడకుండా కానీ ఎన్నో ఫైళ్ళు అనేటివి రిజెక్ట్ చేసిర్రు. అది అందరికి తెలిసిన ముచ్చటనే. ఏదైనా న్యాయం జరగాలన్నా అని కోర్టుకు వెళ్ళేటట్టే ఉండే అప్పుడు. ఏ అధికారి కూడా పట్టించుకోపో, ఏమనంటే కోర్టులో చూసుకోరు, ఏమైనా చేసుకోరు అని చెప్పుదురు. అన్యాయం అని భావిస్తే కోర్టుకు వెళ్లకుండా లిఖితపూర్వకంగా రాసిచ్చిన ఉదంతాలు ఉన్నాయి. అన్యాయం అని తెలిసిన వారి భూమి ఎందో చూద్దాం, ఇది ఎంతవరకు పోయింది మరి. వేరే వాళ్ళ పేరిట నమోదైందని గుర్తించిన సుమాటోగా పరిష్కరించాల్సిన దరఖాస్తును కూడా తిరస్కరించిన ఘటనలు ఉన్నాయి. వేరే వాళ్ళ పేరు మీదకి పోయినా కూడా దరఖాస్తును తిరస్కరించాలని చెప్పి ఎన్నో కేసులు కూడా నమోదైనాయి, ఎన్నో చూసినాం మనం. ఎలాగో సామాన్యులు న్యాయవాదిని నియమించుకొని కోర్టుకు వెళ్ళి వాదనలు వినిపించి తీర్పు వచ్చే వరకు ఇక్కడ జరగాల్సిన పనులు పూర్తవుతాయి, భూములు చేతులు మారుతాయి. ఈ క్రమంలో విధి విధానాలు పెరగడంలో తప్ప సామాన్యుడికి న్యాయం దక్కే అవకాశం లేదు. అంతే కదా. ఏదన్నా జాగా పంచాయతీ ఉందనుకో, సపోజ్ చెప్తున్నా, ఒక దగ్గర జాగ ఉంది, ఓ పేదోడు ఉన్నాడు, మన జాగని ఎవరో కబ్జా చేసిర్రు అనుకో, ఆడ జరిగేది జరుగుతూనే ఉంటుంది. ఏం చేయాలి ఇప్పుడు? ఆ పేదోడు ఏం చేస్తాడు? కోర్టుకు పోవాలి, అడ్వకేట్ని పెట్టుకోవాలి. ఇదంతా ప్రక్రియ కొనసాగుతూ ఉంటుంది. ఇట్లా కొనసాగిన ప్రక్రియను ఏం చేస్తారు అని అంటే, ఇక్కడ వీళ్ళు చేసే పని వీళ్ళు చేసుకుంటూనే ఉంటారు. అప్పటికి తారుమారు జరుగుతూనే ఉంటాయి. ఒకరి పేర్ల మీకెళ్ళి ఒకరి పేరు మీకు, ఒకరి పేర్ల మీకెళ్ళి ఒకరి పేరు మీకు మారుతూనే ఉంటాయి ఇక భూములు. కానీ ఇక పేదోనికి న్యాయం జరగాలంటే ఆ తీర్పు వచ్చేసరికి ఎన్ని సంవత్సరాలు పడుతుందో కూడా తెలియదు. తీరా లాస్ట్కి వచ్చి చూసినాం అనుకో, లాస్ట్కి వచ్చి చూసేసరికి ఈడ ఎంతోమంది చేతులు మారుతాయి. చేతులు మారిన తర్వాత వివాదాలు పెరుగుతాయి. ఈ ఎవరైతే ఉన్నారో సపోజ్ ఆ పేదోడు భూమి ఉందో ఆ భూమి దగ్గరకు వస్తే ఆడ చేతులు మారినాయండి, ఆల్రెడీ ఎవరెవరి పేరు మీకు అమ్ముకుంటారు, అన్నీ అయిపోతే రిజిస్ట్రేషన్ అయిపోతే అన్ని ప్రక్రియ జరుగుతుంది. ఇక ఆ పేదోడు వచ్చి భూమి కాడికి వచ్చి నా భూమి అంటే ఆ వేరేటోడు వచ్చి వానితో వాగ్వాదం పెట్టుకుని లొల్లిలు పెట్టుకుంటారు. ఇట్లా జరుగుతుంది. ఇది దృష్టిలో ఇట్లా జరగకుండా దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి congress పార్టీ అయితే ఒకటి చట్టాన్ని తీసుకొని ఏంది చూద్దాం. అలాంటి అప్పీల్ వ్యవస్థను congress ప్రభుత్వం భూభారతి చట్టం 2025 ద్వారా పునరుద్ధరించింది. సెక్షన్ 4(5) ప్రకారం అన్యాయం జరిగిందంటే ఉన్నతాధికారులు అప్పీల్ చేసుకునే వ్యవస్థను కల్పించింది. అన్యాయం జరిగిందంటే ఉన్నతాధికారులకు, అంటే ఒక చిన్న అధికారి దగ్గర అన్యాయం జరిగింది, ఆ అధికారి దగ్గర న్యాయం జరగకపోతే ఇంకో ఉన్నతాధికారి పై అధికారి దగ్గరకు పోయి న్యాయం చేసుకునేందుకు congress పార్టీ అయితే 2025 4(5) ప్రకారం 4(5) ప్రకారం అన్యాయం జరిగిందంటే ఉన్నతాధికారులకు అప్పీల్ చేసుకునే వ్యవస్థను అయితే కల్పించింది. ఈ మేరకు భూభారతి వెబ్ పోర్టల్లో అప్పీల్ వ్యవస్థను ప్రత్యేక మాడ్యూల్ని అందుబాటులోకి తెచ్చి 5 నెలలైంది. ఎవరికైనా తన దరఖాస్తును తిరస్కరించి ఇచ్చిన రిపోర్టు తప్పుగా భావించి న్యాయం చేయలేదని అనుకుంటే ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయొచ్చు. ఎవరికైనా తప్పుడు ఎవరికైనా దరఖాస్తు తిరస్కరించి రిపోర్టు తప్పు రిపోర్ట్ చెప్పి తిరస్కరించిన ఏం చేసినా కానీ ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయొచ్చు. ఈ ముచ్చట ఎవరికైనా తెలుసా? ఇంతవరకు ఇట్లా పై అధికారులకు ఫిర్యాదు చేయొచ్చు అని ఎవరైనా చెప్తుర్రా? ఆన్లైన్ విధానం ద్వారానే ఈ వ్యవస్థను పునరుద్ధరించారు. దీంతో తిరస్కరించిన అధికారి మధ్యలో అప్లికేషన్లు నిలిపివేసే వీల్లేదు. తిరస్కరించిన ఆన్లైన్లో తిరస్కరించడానికి నిలిపివేసిన అధికారి దాన్ని తిరస్కరించే అవకాశం వీల్లేదు. దాన్ని అంటే అప్లికేషన్ సంబంధించి నిలిపివేయరాదు. అది నిర్దిష్ట అధికారి లాగిన్లోకి వెళ్తుంది. ఆయన పరిశీలిస్తాడు, డాక్యుమెంట్లను పునర్సమీక్షించి రిపోర్టు ఇస్తారు. అంటే వేరే అధికారి లైన్లోకి వెళ్తే అతను పునర్సంస్కరించి రిపోర్ట్ ఇస్తాడు. దాంతో న్యాయం దక్కేందుకు అవకాశం ఏర్పడింది. అంటే ఏదైతే ఇప్పుడు సపోజ్ చెప్తున్నా ఒక అధికారి ఉన్నాడు, ఆ అధికారి దగ్గర పోతే దాన్ని తిరస్కరించి దాన్ని పక్కన పెట్టి ఏదో చేసిండు అనుకో, అది ఏమవుతుందంటే ఆ ఫైల్ ఆన్లైన్లో అప్లోడ్ చేస్తే ఒకవేళ పై అధికారులకు పోతుంది. అప్పుడు ఏం జరుగుతుంది, ఆ అధికారి దాన్ని రిపోర్టు దానిపైన మొత్తం పూర్తిగా దానిపైన పూర్తిగా ఏంది ఎవిడెన్స్ కలెక్ట్ చేసుకొని అది పర్టికులర్గా ఉన్న కరెక్ట్ ఉన్నదా కరెక్ట్ లేదా అని చెప్పి రిపోర్ట్ అయితే అప్పగిస్తాడు. అప్పుడు న్యాయం దక్కుతుంది. అప్పుడు న్యాయం దక్కుతుంది.
ఈ వ్యవస్థ అందుబాటులోకి తీసుకొచ్చామని ప్రచారం చేసిన తహసీల్దార్ లేరు, ఉద్యోగులకు అవగాహన కల్పించిన జిల్లా కలెక్టర్ లేరు. దాంతో అన్యాయం జరిగిందని భావించిన రైతులు కోర్టుకు వెళ్తున్నారు. దీన్ని వాస్తవానికి తహసీల్దార్లు, కలెక్టర్లు, అధికారులు అయితే చెప్పాలి, ఈ వ్యవస్థ అనేది తీసుకొచ్చినాము, దీన్ని ఇట్లా వినియోగించుకోవాలని చెప్పాలి. కానీ ఎవరు కూడా చెప్పటం లేరట. ఇంకా కూడా ఆ రైతులు కోర్టుల చుట్టే తిరుగుతుర్రు. ఓ మంచి సదుపాయాన్ని కల్పించకుండా ప్రచారం చేయడంలో అధికారులు విఫలమవుతున్నారు. మరి అధికారులు ఎందుకు విఫలమవుతున్నారు? ఎందుకోసం చెప్తలేరు ఈ మంచి పనిని చేయాలని చెప్పి అధికారులు ఎందుకు చెప్తలేరు? ఇది వినియోగించుకోవాలని చెప్పాలి కదా అధికారులు. 5 నెలలుగా ఎవరికీ అవగాహన కల్పించలేదు, ప్రచారం చేయలేదు. ఆఖరికి మీ సేవ కేంద్ర నిర్వాహకులు ఈ విషయాన్ని చెప్పకపోవడం గమనార్హం. కనీసం మీ సేవలకు పోయి అప్లికేషన్ చేసుకునేటప్పుడు మీ సేవ నిర్వాహకులు అన్న చెప్పాలి. మీరన్నా చెప్తే ఈ పరిస్థితి అంటే కొంతమంది మీ సేవ వాళ్ళు చెప్తారు, ఇక కొంతమంది అసలు పట్టించుకో, ఒకళ్ళు ఏదైనా అప్లై చేసుకుందామని పోతే పట్టించుకో కూడా పట్టించుకోరు. ఇట్లా ప్రజలకు రైతులకు సంబంధించి మీరు చెప్తే వాళ్ళకి తెలుస్తాయి కదా, గీ చట్టాలు ఉన్నాయి, గీ వచ్చినాయి, ఇట్లా వేసుకుంటే మీకు న్యాయం జరుగుతుంది, మీరు కోర్టుల చుట్టూ తిరగద్దు, మీరున్న పై అధికారం దాకా పోతే మీకు పై అధికారం దాకా పోవచ్చు, ఓ అధికారి తను చేస్తలేడంటే మీరు పై అధికారికి పోయి కంప్లైంట్ చేయొచ్చు కదా, మీకు న్యాయం దక్కుతాయని చెప్పొచ్చు కదా. మరి అధికారులు ఎందుకు చెప్తలేరు? అసలు ఎందుకోసం ఇట్లా రైతులను ఇబ్బందులు పెడుతురు? ఎన్నో జాగాలలో చూస్తున్నాం మనం, ఇదే పరిస్థితి ఉంది. ఒక ఆఫీస్కో అధికారి దగ్గరికి పోయి ఓ రైతు పోతే ఓ పాస్బుక్ దేనికో సర్టిఫికేట్ కోసం పోతే ఆ రైతును ఇట్లా దింపుకుంటా ఉంటారు మొత్తం, ఇటుపుర్రా అప్పుర్రా, ఈ కాగితం లేదు ఆ కాగితం లేదు అని చెప్పి. అదే ఆ ఆఫీస్కు ఓ నాయకుడు పోని కుర్చేసి కూర్చునే పెట్టి షాయి తాగిపిస్తారు ఈ అధికారులు. మరి ఇట్లెందుకు జరుగుతుంది? అందుకని ఈ congress పార్టీ అయితే ఇప్పుడైతే ఈ చట్టాన్ని అయితే తీసుకొచ్చింది, మీరు వినియోగించుకోవాలి ప్రజలారా. ఎక్కడైనా సరే మీకు ఒక అధికారి దగ్గర న్యాయం జరగకపోతే ఇంకో అధికారి దగ్గరకు పోయి మీరు కంప్లైంట్ చేయరు, అప్పుడు మీకు న్యాయం జరుగుతుంది. అయితే ఎట్లా అప్లై చేసుకోవాలి ఏందనేది చూద్దాం. అప్పీల్ చేసుకునే విధానం భూభారతి పోర్టల్లో ఇట్లా సిటిజన్ లాగిన్ ద్వారా అప్లై చేసుకోవాలి. రిజిస్ట్రేషన్, ముటేషన్, ఆర్ఓఆర్ కరెక్షన్, మిసిలియన్ నాలాతో పాటు అప్పీల్ అని ఉంటుంది, దాన్ని క్లిక్ చేయాలి. మనం అప్లై చేసుకునేది ఇట్లా ఉంటుంది. అప్పీల్ ఫర్ లాగిన్ అని ఉంటుంది, దాంట్లో అప్లికేషన్ టైపు ఎంచుకోవాలి. దాని కింద ముందు దాఖలు చేసినప్పుడు జారీ చేసిన అప్లికేషన్ నంబరు టైప్ చేయాలి. ఫస్ట్ స్టెప్ ఏంటిదంటే స్టెప్ 1 డేటా ఎంట్రీ చేయాలి. సెకండ్ స్టెప్ పేమెంట్ చేయాలి. థర్డ్ స్టెప్ అప్లికేషన్ సంబంధిత అధికారి అధికారికి వెళ్తుంది. ఏదైతే మనం అప్లై చేస్తామో ఆ అధికారికి సంబంధించిన అధికారికి అయితే వెళ్తుంది. అప్పీల్ చేసేందుకు కావాల్సిన డాక్యుమెంట్స్, పాత అప్లికేషన్ పూర్తి వివరాలు, దానికి సంబంధించిన డాక్యుమెంట్లు, మొబైల్కి ఓటీపీ వస్తుంది, దాన్ని ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. ఇట్లా వేసుకుంటే మన సమస్య అనేది సాల్వ్ అయ్యి ఏదైతే ఇప్పుడు మనం అప్లై చేసుకోగానే దానికి సంబంధించిన అధికారికి అయితే ఆ డాటా అనేది ఫార్వర్డ్ అవుతుంది. ఇట్లా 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 చేసుకోవడం ద్వారా ఎక్కువ మొత్తంలో ఈ కోర్టుల పొండి వెళ్లకుండా ఇట్లా డైరెక్ట్ అధికారులు ఈ సంబంధించిన ఏదైతే ఈ అంటే కొన్ని కొన్ని జాలకు సంబంధించిన పంచాయతీలు ఉంటాయో ఇవి క్లియర్ చేసే పని అధికారులు చేయాల్సి ఉంటుంది. ఇట్లా ఇది వినియోగించుకొని అప్లై చేసుకొని రైతులైనా ప్రజలైనా ఎవరైనా సరే ఈ కోర్టుల చుట్టూ తిరగకుర్రి. ఈ congress పార్టీ అయితే ఇది మంచి అవకాశాన్ని అయితే కల్పిస్తుంది, దీన్ని వినియోగించుకోర్రి.